అయితే ఇప్పుడు మనం మీరు తెలుసుకున్నటువంటి జ్యోతిష్యం ఒక అనేక రూపాంతరాలు మారింది. మీరు ఒక యాంకర్,
అవును.
నేను ఒక జ్యోతిష్యం అనుకుంటున్నాను.
అవును.
మీకు ఒక కాల్ వస్తుంది. నమస్కారం అండి. నమస్తే అమ్మా, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? నేను బలానా ఊరు నుంచి మాట్లాడుతున్నాను.
అవును.
మీకేం మీ మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, సింగిల్ ఫ్రేమ్లో చెప్పండి. ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు అండి, జూలై నెలండి, పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరం అండి, మధ్యాహ్నం ఒకటిన్నరకు పుట్టానండి. అయితే ఉండండి గురుగారు, మీకేం మీకేం కావాలండి? మా అబ్బాయికి పెళ్ళికి ఆటం లేదండి. అయితే గురుగారు మీకు చెబుతారు. ఇక ఈ గురువుగారు మంచి వేషం వేసుకుని ఒక ల్యాప్టాప్ ముందు పెట్టుకుని మీరు చెప్పిన ఎక్కించుకుని మీకు పెళ్ళైపోతుంది. దీనికోసం జ్యోతిషుడా? జ్యోతిష్యం అంటే అడగకుండా చెప్పేటువంటిది.
ఓకే.
నీవు ఎందుకు వచ్చావో, నీవు ఏ పని మీద వచ్చావో, నీ గ్రహస్థితులు నీకు ఎలా చెబుతున్నాయో అని ఒక క్యాలిక్యులేషన్ వేసుకుని చెప్పేది జ్యోతిష్యం. నువ్వు అడిగావు పెళ్ళి ఎప్పుడు అవుతుంది అని, అయిపోద్దండి, త్వరలో పెళ్ళి అయిపోతుంది. అది సమాధానం. అది అడుక్కుంటే చెప్పే ప్రశ్న.
ఓకే.
అంటే ప్రశ్నాశాస్త్రమే జ్యోతిష్యంగా మలిచారు.
ఓకే.
అడుక్కుంటే చెప్పేటువంటి వాడు జ్యోతిష్యుడు, is a fake astrologer. అడగకుండా నీకేం కావాలో చెప్పేవాడు నిజమైన జ్యోతిష్యుడు.
ఓకే.
ఇదే the variation of original and fake astrologies.
Okay.
జ్యోతిష్యం మొత్తము నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు శ్లోకాలండి.
ఓహో!
నాలుగు లక్షల డెబ్బై వేల ఆరు వందల. మీరు కెమెరా పెట్టండి, మీకు పుస్తకం ఇస్తా, పుస్తకం ఇస్తా, నేను శ్లోకాలు చదువుతూ ఉంటా ఆర్డర్లో, మీరు టిక్కులు పెట్టుకోండి.
ఓకే.
మీరు ఎక్కడ ఏది జమ్మిలింగ్ అయినా కూడా నేను జ్యోతిష్యం మానేస్తాను. అంటే నాలుగు లక్షల జ్యోతిష్య సూత్రాలని మా చేత వల్లి వేయించారు. పన్నెండు సంవత్సరాలు నేర్చుకున్న విద్య నేను అది.
ఓహో! పన్నెండు సంవత్సరాలు.
ఇప్పుడు అధునాతన జ్యోతిష్యులకి నక్షత్రాలు, రాసులు, లగ్నాలు వస్తే చాలు, అందులో మన ఫోన్లో ఉంటుంది A I intelligence database astrology.
అవును.
Enter చేయడం, అబ్బో వాళ్ళు అసలు ఒక రకంగా చెప్పాలి వరాహ మిహిరుడు కానీ, జైమిని మహర్షి కానీ, పరాశర మహర్షి కానీ చూడనంత ఫీలింగ్ ఇస్తారు. అసలు మొత్తం గ్రహం చదివేసినట్టు ఒక కన్ను పైకి లేపి ఒక కన్ను కిందకి పెట్టి, అది జ్యోతిష్యం. అలాంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా నష్టపోయిన వాళ్ళు చేచి జ్యోతిష్యం లేదు
హ్మ్.
అని అంటున్నారు తప్పితే, జ్యోతిష్యం సర్వకాల సర్వావస్థలందు యుగ యుగాలుగా మన కలియుగంలో నడుస్తున్నది. జ్యోతిష్యం లేదనుకోకండి. మీరు వెళ్ళే వ్యక్తి సరైన వ్యక్తి కాదేమో ప్రశ్నించుకోండి.